హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి, అది కూడా ఆడపిల్లకు ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి అయితే ఈ వీడియోలో అయితే మనం చెప్పుకుందాము. అది సుకన్య సమృద్ధి యోజన. ఈ స్కీమ్ అయితే దాదాపుగా చాలా మంది వరకు తెలిసే ఉంటుంది. కాకపోతే ఇంకా తెలియని వారికి దీని యొక్క బెనిఫిట్స్ గురించి ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. ఇది ఒక గవర్నమెంట్ స్కీమ్. మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ ఈ స్కీమ్ అయితే January twenty second two thousand fifteen లోని బేటీ బచావో బేటీ పడావో క్యాంపెయిన్ ద్వారా లాంచ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ స్కీమ్ కి ఉన్న బెనిఫిట్స్ తెలిస్తే ఓపెన్ అకౌంట్ ఓపెన్ చేయకుండా అస్సలైతే ఉండలేరు. ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశము ఆ అమ్మాయి హయ్యర్ స్టడీస్ కి కానీ లేదా పెళ్లికి కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా ఒక చిన్న స్మాల్ సేవింగ్స్ లాగా ఈ ఈ స్కీమ్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఉన్న ఇంట్రెస్ట్ రేటు చూస్తే ఇంకా ఏ స్కీమ్ లో కూడా మనం చూడలేము. అంత highest highest rate interest rate అయితే ఉంది ఈ స్కీమ్ లోని. Eight point two percent quarterly అయితే మనకి ఈ స్కీమ్ లో చూడొచ్చు ఇంట్రెస్ట్ రేట్ అనేది. పైగా ట్యాక్స్ బెనిఫిట్స్ కూడా ఉంటుంది. ఏదైతే మనకి ఈ స్కీమ్ యొక్క మెచ్యూరిటీ అయిన తర్వాత బల్క్ అమౌంట్ ఏదైతే ఉంటుందో దానిపైన ఎలాంటి ట్యాక్స్ అయితే ఉండదు. ఈ స్కీమ్ ని ఎక్కడైనా కూడా మనం ఓపెన్ చేయొచ్చు. ఇండియన్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది కదా, మన దగ్గరలో ఉన్న ఏ పోస్ట్ ఆఫీస్ లో అయినా కానీ, లేదా ఆథరైజ్డ్ బ్యాంక్స్, కమర్షియల్ బ్యాంక్స్ కానీ ఎక్కడైనా కూడా ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయాలి. అది కేవలం ఇండియాలో మాత్రమే ఓపెన్ చేయడానికి అయితే అవుతుంది. ఈ స్కీమ్ వచ్చేసి ఆడపిల్ల పుట్టిన తర్వాత పది సంవత్సరాల లోపు మీరు ఎప్పుడైనా కూడా ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. పది సంవత్సరాల తర్వాత అకౌంట్ అయితే ఓపెన్ చేయడానికి అయితే ఎలిజిబిలిటీ ఉండదు. పది సంవత్సరాల లోపలనే ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయాలి. అది కేవలం తల్లిదండ్రులు కానీ లేకపోతే ఆ అమ్మాయికి సంబంధించిన గార్డియన్స్ ఎవరైనా, రక్త సంబంధికులు ఎవరైనా కూడా ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క అకౌంట్ అయితే మాత్రమే ఓపెన్ చేయడానికి అయితే ఉంటుంది. మాక్సిమం ఒక్కొక్క ఫ్యామిలీలో ఒకవేళ ఇద్దరు అమ్మాయిలు ఉంటే ఇద్దరు అమ్మాయిలకి ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క అకౌంట్ తప్పున ఒక్కొక్క చైల్డ్కి అయితే ఓపెన్ చేయొచ్చు. ఒకవేళ అదే ఫ్యామిలీలోనే ట్విన్స్ ఉన్నా ట్రిపుల్స్ ఉన్నా మాక్సిమం మీకు మూడు అకౌంట్లలో ఓపెన్ చేయడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే అలో ఉంటుంది, అలో చేస్తారు. దీన్ని మన ఇండియాలో ఎక్కడైనా సరే ఈ అకౌంట్ ని మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్లేస్ లో అకౌంట్ ఓపెన్ చేసి మనం మళ్ళీ వేరే స్టేట్ కి వెళితే అక్కడికి కూడా ఈ అకౌంట్ అనేది మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ అకౌంట్ ఇన్వెస్ట్మెంట్ మనం కేవలం రెండు వందల యాభై రూపాయలతో మినిమం మనం ఇన్వెస్ట్ అయితే స్టార్ట్ చేయొచ్చు. మాక్సిమం వచ్చేసి లక్ష యాభై వేలు సంవత్సరానికైతే ఎంతైనా సరే రెండు వందల యాభై దగ్గర నుంచి లక్ష యాభై వేల లోపు వరకు మనకి ఎంత అయితే కేపబుల్ అవుతామో, అంత ఎంత అయితే మనం కట్టగలుగుతామో అంత అమౌంట్ సంవత్సరానికి లక్ష యాభై వేలు మాత్రమే ఈ లోపలనే అయితే అమౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది.
దీనికంటే ఎక్కువ కట్టే కట్టడానికి అయితే అలో అయితే లేదు. ఈ అకౌంట్ ని పది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఏ అమ్మాయికి అయితే ఈ అకౌంట్ ఓపెన్ చేస్తున్నామో ఆ అమ్మాయి సొంతంగా ఈ అకౌంట్ ని హ్యాండిల్ చేసుకోవడానికి అయితే, ఒకవేళ ఏదైనా ఫ్యూచర్ లో అమ్మాయి ఎడ్యుకేషన్ కి కానీ మనం డబ్బులు అవసరం అయితే ఫిఫ్టీ పర్సెంట్ అనేది విత్డ్రా అయితే చేసుకోవచ్చు. అది కూడా అమ్మాయికి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కి అనేది మనం ఒక పర్మిషన్ అయితే తీసుకున్నట్లయితే వాళ్ళు మనకి ఫిఫ్టీ పర్సెంట్ అనేది విత్డ్రా అయితే చేసుకునే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ స్కీమ్ లోని కేవలం పదహైదు సంవత్సరాలు మాత్రమే మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తాము. ఎప్పుడైతే అకౌంట్ ఓపెన్ చేస్తామో ఆ రోజు నుంచి పదహైదు సంవత్సరాల వరకు దీంట్లోని డబ్బులు అయితే ఇన్వెస్ట్ అయితే చేస్తాము. ఏ రోజు నుంచి ఏ డేట్ నుంచి అకౌంట్ ఓపెన్ చేసింటామో అప్పటి నుంచి ఇరవై ఒక్క సంవత్సరాలకి ఈ స్కీమ్ అనేది మెచ్యూరిటీ అయితే అవుతుంది. కానీ మనం ఇన్వెస్ట్ చేసేది మాత్రము పదహైదు సంవత్సరాలే. మధ్యలో ఈ ఆరు సంవత్సరాలు అనేది మెచ్యూరిటీకి అనేది టైం అయితే తీసుకుంటుంది. ఈ ఆరు సంవత్సరంలో మనం ఎప్పుడు కూడా ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఆరు సంవత్సరాల తర్వాతనే మెచ్యూరిటీ అయితే అవుతుంది. టోటల్ ఆఫ్ అమౌంట్ అనేది మన చేతికి అయితే వస్తుంది అన్నమాట. దీని ఈ స్కీమ్ యొక్క రూల్స్ అండ్ దీన్ని ఇండియన్ హోల్డ్ ఇండియన్ సిటిజన్స్ అలాగే మన ఇండియాలో రెసిడెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే ఈ అకౌంట్ అయితే ఓపెన్ అయితే చేయడానికి అయితే అవుతుంది. ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి కేవలం పేరెంట్స్ కానీ లేకపోతే గార్డియన్స్ కానీ ఈ అకౌంట్ అయితే ఎవరైనా సరే ఓపెన్ అయితే చేసుకోవచ్చు. అది కూడా బిలో టెన్ ఇయర్స్ లోపలే ఈ అకౌంట్ ఓపెన్ చేయడానికి అయితే ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ స్కీమ్ యొక్క మెచ్యూరిటీ లెవెల్ వచ్చేసి ట్వంటీ వన్ ఇయర్స్. మన ఇన్వెస్ట్ చేసేది మాత్రమే fifteen years. Investment period fifteen years. Minimum two fifty నుంచి maximum one lakh fifty thousand per year అయితే ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. ఒక్కొక్క అమ్మాయికి ఒక్కొక్క అకౌంట్ మాత్రమే ఓపెన్ చేయాలి. అదే ఫ్యామిలీ పరంగా అయితే రెండు అకౌంట్స్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఆఫ్ ట్రిపుల్స్ కానీ ట్విన్స్ కానీ ఉంటే త్రీ అకౌంట్స్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా కావాల్సిన డాక్యుమెంట్స్, ఈ స్కీమ్ ని ఓపెన్ చేయాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ సుకన్య సమృద్ధి యోజన ఫామ్ అయితే ఉండాలి. అలాగే బర్త్ సర్టిఫికేట్, ఈ అమ్మాయికి అయితే అకౌంట్ ఓపెన్ చేస్తున్నామో ఆ అమ్మాయి యొక్క బర్త్ సర్టిఫికేట్ అయితే ఉండాలి. ఎవరైతే అకౌంట్ ఓపెన్ చేస్తున్నారో ఆ అమ్మాయి తరఫున పేరెంట్స్ కానీ లేకపోతే గార్డియన్స్ కానీ వాళ్ళకి సంబంధించిన ఫొటోస్ అయితే అక్కడైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళకి సంబంధించిన ఐడెంటిటీ కార్డ్స్ కానీ, అలాగే పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ సంబంధించిన ఐడి కార్డ్స్ కానీ అడ్రస్ ప్రూఫ్స్ కానీ అక్కడైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇవి కంపల్సరీగా మన ఈ స్కీమ్ కి ఇది కంపల్సరీగా ఈ స్కీమ్ కి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్. ఈ స్కీమ్ ద్వారా మనం ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. కానీ ప్రతి సంవత్సరానికి లక్ష యాభై వేల లోపల మాత్రమే ఈ ఇందులోని ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు. మీరు ఎంతైనా ఎన్ని ఎన్నిసార్లు అయినా కూడా సంవత్సరం లోపల ఎన్నిసార్లు అయినా సరే మీరు డబ్బులు అయితే మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఈ రోజు డబ్బులు ఉండి మళ్ళీ పది రోజుల తర్వాత డబ్బులు వస్తే కూడా అప్పుడు కూడా అయితే డబ్బులు అయితే తీసుకొని వెళ్ళి కట్టొచ్చు. కానీ సంవత్సరం లోపల లక్ష యాభై వేలు మాత్రమే ఇన్వెస్ట్ చేయడానికి అయితే ఉంటుంది. అంతకు మించి ఎక్కువ అయితే చేయడానికి అయితే లేదు. స్కీమ్ ద్వారా మనకి కావాల్సినటువంటి బెనిఫిట్స్ అయితే ఎన్నో అయితే ఉన్నాయి. ఇందులో అన్ని చెప్పుకున్నాం కదా. మనం ఎంత అయితే ఇన్వెస్ట్ చేస్తామో అంత అయితే మనకి బల్క్ అమౌంట్ అనేది ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మెచ్యూరిటీ అయిన తర్వాత మనకి ఎలాంటి ట్యాక్స్ లేకుండా, ఎలాంటి ట్యాక్స్ ఫ్రీ ట్యాక్స్ ఫ్రీ తోని మనకి మెచ్యూరిటీ అమౌంట్ అనేది అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. అది ఆ అమ్మాయికి హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ లేకపోతే మ్యారేజ్ పర్పస్ కానీ యూస్ చేసుకోవచ్చు. ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ అయితే ఓపెన్ అయితే చేసుకుంటే చాలా అయితే చాలా వాళ్ళ ఫ్యూచర్ లో అయితే ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ ద్వారా ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ స్కీమ్ ని ఓపెన్ అయితే చేసుకొని మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ లో కానీ లేకపోతే కమర్షియల్ బ్యాంక్స్ లో కానీ మీరు ఈ అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి ట్రాన్స్ఫర్ వెళ్ళినా కూడా, ఏ స్టేట్ కి ట్రాన్స్ఫర్ వెళ్ళినా కూడా మనం అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవడానికి వీలుగా అవుతుంది. ఈ స్కీమ్ కి సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం అంతా కూడా ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరిగింది. మీకు ఇందులో ఏదైనా డౌట్స్ కానీ ఏమైనా ఉంటే, స్కీమ్ సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ లో అయితే మీరు షేర్ చేసుకోవచ్చు. Thank you.